హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను బటర్ పనీర్ మసాలా curryని ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. వీటిని క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఇందాక మనము క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకొని, బటర్ కరిగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, మీ దగ్గర మసాలాలు ఏవి ఉంటే అవి వేసేసుకోండి. నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లోనే రెండు నిమిషాల పాటు వేయించుకోండి. తర్వాత రెండు పెద్ద సైజు టమాటో ముక్కలను కూడా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో ఒక టూ మినిట్స్ పాటు మంచిగా కలుపుకోవాలి. టమాటో ముక్కల్ని మెత్తగా ఉడికేంతసేపు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఉడికించుకోవాలి. చూసారుగా, మంచిగా ఉడికాయి. తర్వాత జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, బటర్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని ఆనియన్ ముక్కలు వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒకటి నుండి రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకొని రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. చూసారుగా, ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలింది. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోనికే యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే ఈ curry రెడీ అయిపోయినట్టే. చూసారుగా, ఆయిల్ అనేది పైకి తేలింది, అంటే ఈ ఈ curry రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అయిపోయినట్టే. అంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.